ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ తరపున చేసిన సేవలో భాగంగా బాపట్ల జిల్లా కర్లపాలెం మండలంకు చెందిన పోలీసురావు విశిష్ట పురస్కార అవార్డును పొందారు. ఈ మేరకు గురువారం బాపట్ల కలెక్టరేట్ కార్యాలయంలో జరిగిన రెడ్ క్రాస్ సేవా పురస్కారాల ప్రదానోత్సవంలో భాగంగా పోలీసురావుకు అవార్డును జిల్లా కలెక్టర్ చేతుల మీదుగా అందించారు. ఈ సందర్భంగా పోలీసురావు మాట్లాడుతూ రెడ్ క్రాస్ తరపున మండలంలో మిగిలిన సభ్యులను కలుపుకొని సేవా రంగంలో ఇంకా ఉత్తమమైన సేవలు అందించడానికి కృషి చేస్తానన్నారు. ఈ మేరకు పురస్కారం అందుకున్న సందర్భంగా ఆయన కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు సంతోషం వ్యక్తం చేస్తూ ఆయనకు అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ వెంకటమురళి, స్థానిక MLA N Narendra Varma, red cross జిల్లా చైర్మన్ నారాయణ భట్టు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కర్లపాలెం మండలంలో ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ తరఫున చేసిన సేవలకు ఫలితంగా బాపట్ల జిల్లా కలెక్టర్ గారి చేతుల మీదుగా విశిష్ట సేవా పురస్కార్ అవార్డును అందుకోవడమైంది. అందులో భాగంగా ఒక మెడల్ను రెడ్ క్రాస్ సొసైటీ ఒక మెడల్ను మనకి బహుకరించారు. ఆ మెడల్తో పాటుగా సర్టిఫికెట్ కూడా బహుకరించటమైంది. వివిధ సేవా రంగాలలో లేక ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ తరఫున చేస్తున్న సేవలకు ఫలితంగా నేడు అవార్డు రావడం చాలా సంతోషకరంగా ఉంది. జిల్లా మొత్తం జరిగిన వివిధ మండలాల నుంచి వచ్చిన లేక వివిధ ప్రాంతాల్లో నుంచి వచ్చిన వారికి వెన్నుకొని ఎవరైతే సేవాభావంలో ముందుకి ఉన్నారో వారిని గుర్తించి అవార్డ్స్ని ప్రకటించారు. మరి ఈరోజు మరి స్థానిక ఎమ్మెల్యే గారు, మరి కలెక్టర్ గారు, ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ భట్ గారి అందరి సమక్షంలో అవార్డు అందుకోవడం చాలా సంతోషకరంగా ఉంది. సేవా రంగంలో గుర్తించి అవార్డుని ఎంపిక చేసిన నారాయణ భట్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, కలెక్టర్ గారికి కూడా అభినందనలు తెలియజేస్తూ, మరి సేవా రంగంలో ఇంకా నా వంతుగా నేను కర్లపాలెం మండలం తరఫున ఇండియన్ రెడ్ క్రాస్ తరఫు నుంచి కృషి చేస్తానని తెలియజేసుకుంటున్నాను. Thank you and.